హైదరాబాద్ క్రికెట్ టీం కూడా ఫైనల్స్కి వచ్చింది. అంటే రాజీవ్ గాంధీ స్టేడియంలో ఆడి ఆడి వాళ్ళు ఎక్స్పర్ట్ అయ్యి ఇవాళ ఫైనల్కి వచ్చింది.
స్టేడియం
ఏడ పెడుతున్నావు ఏంది విగ్రహము ఎక్కడ పెడుతున్నావు?
ఆ విగ్రహం ఏడ పెడతాను? రామునికి సీత ఏమైంది? రా ఉప్పల్ స్టేడియమేరా బాబు, ఉప్పల్ స్టేడియంలోనే పెడతాం. ఆడ పెడితేనే దాని ఇంపార్టెంట్, ఎందుకంటే స్టేడియం పేరు ఉన్నది కానీ రాజీవ్ గాంధీ లేదు కాబట్టి తప్పనిసరిగా అక్కడనే పెడతాం. హైదరాబాద్ క్రికెట్ టీం కూడా ఫైనల్స్కి వచ్చింది. అంటే రాజీవ్ గాంధీ స్టేడియంలో ఆడి ఆడి వాళ్ళు ఎక్స్పర్ట్ అయ్యి ఇవాళ ఫైనల్కి వచ్చింది.
స్టేడియం.
ఏడ పెడుతున్నావు ఏంది విగ్రహము ఎక్కడ పెడుతున్నావు?
ఆ విగ్రహం ఏడ పెడతాను? రామునికి సీత ఏమైంది? రా ఉప్పల్ స్టేడియమేరా బాబు, ఉప్పల్ స్టేడియంలోనే పెడతాం. ఆడ పెడితేనే దాని ఇంపార్టెంట్, ఎందుకంటే స్టేడియం పేరు ఉన్నది కానీ రాజీవ్ గాంధీ లేదు కాబట్టి తప్పనిసరిగా అక్కడనే పెడతాం.